Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Just పెళ్ళై ఇరవై ఒక్క రోజులు మాత్రమే అవుతుంది. నవవధువు ఆమె ఆత్మహత్య చేసుకుంది, అది అత్తగారింట్లో. ఇంకా ఇమాజిన్ చేసుకోండి ఒక్కసారి వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఎట్లా ఉంటుంది ఏంది అనేది. చూడ్డానికి జంట కూడా చాలా బాగుంది, కానీ ఏం జరిగిందో ఏంటో తెలియదు. కానీ పెళ్ళైన మూడు రోజుల దగ్గర నుంచే ఈ భర్త టార్చర్ పెట్టడం స్టార్ట్ చేశాడు అనేటువంటిది ఇప్పుడు ఆరోపణ పెద్ద ఎత్తున వినిపిస్తోంది. తల్లిదండ్రులు అంటే ఇప్పుడు అమ్మాయి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకటే చెప్తున్నారు, పెళ్ళైన మూడు రోజుల దగ్గర నుంచి ఇంకా అదనపు కట్నం తీసుకురా, నువ్వు చాలా తక్కువగా ఇచ్చావు కాబట్టి ఖచ్చితంగా ఇంకా కూడా మీ అమ్మా నాన్న దగ్గర నుంచి ఇంకా అదనపు కట్నం తీసుకొని రా అంటూ వేధించడం స్టార్ట్ చేశాడు. అట్లాగే భర్త చూడ్డానికి బానే ఉన్నాడు, ఈ జంట కూడా నిజంగానే చూడముచ్చటగా ఉంది. కానీ ఆ అమ్మాయిని మరి మూడు రోజుల నుంచే, పెళ్ళైన మూడు రోజుల నుంచే టార్చర్ పెడుతున్నాడు అని అంటే అసలు పెళ్లి ఇష్టం ఉందా లేదా, బలవంతంగా పెళ్లి చేశారా అంటే అది కూడా కాదు. ఇప్పుడు ఈ అమ్మాయి ఎవరైతే కనిపిస్తున్నదో ఆమె చిన్న అమ్మాయి, అంటే ముగ్గురు ఆడపిల్లలు ఆ త తల్లిదండ్రులకి లాస్ట్ ఆడపిల్ల అన్నమాట. ఇప్పుడు సెకండ్ పాప ఎవరైతే ఉన్నారో ఆ పాపకు సంబంధించిన, అంటే ఈ అమ్మాయికి సంబంధించిన బావ ఎవరైతే ఉన్నారో ఆయన ఇప్పుడు ఈ అమ్మాయి భర్త కూడా చిన్నమ్మ కొడుకు అనమాట. సో తెలిసిన వాళ్ళకిస్తే ఇంకెట్లాంటి ప్రాబ్లం ఉండదు, మన ముంగట్నే ఉన్నాడు, మన ముంగట్నే ఉంటాడు, మనకు చేదోడు వాదోడుగా ఉంటాడు అని భావించి పాపం ఆ అమ్మాయి ఫర్దర్గా కూడా చదువుకోవాలని ఉన్నా తల్లిదండ్రులకు ఇంకా భారం అవుతుంది అనుకొని, మనకు తెలిసిన అబ్బాయే కదా, మనం చూస్తూ ఉన్నాం కదా, సో బాగానే ఉంటుంది, చేసుకుంటానులే అమ్మా నాన్న అని ఆమెనే చెప్పి పెళ్ళికి సిద్ధమైనటువంటి పరిస్థితి. వాళ్ళ తల్లిదండ్రులు విలపిస్తుంది ఏంటి అని అంటే, కేవలం ఇరవై ఒక్క రోజులు అవుతోంది, పెళ్ళైన మూడు రోజుల నుంచి కూడా టార్చర్ పెడుతున్నాడు అని అంటే పెళ్లి ఇష్టం లేకపోయిందా లేదంటే ఈయనను ఒప్పించి బలవంతంగా పెళ్లి చేయించారా అనేది ఒకటి. అలా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా తెలిసిన వాళ్ళు కాబట్టి అమ్మాయిని ఇచ్చేటప్పుడు పూర్తిగా అన్ని తెలుసుకున్న తర్వాతే ఇస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళేమి అంటే తెలియని వాళ్ళు అసలే కాదు, వాళ్ళ అల్లుడికి తెలిసినటువంటి అతనే బంధువే కాబట్టి మా అల్లుడు ఉంటాళ్లే, ఒకవేళ ఏమైనా జరిగినా ఈయన సర్ది చెప్తాళ్లే అనుకున్నారు. ఇప్పుడు పూర్తిగా ఈ కేసుని పూర్తిగా చూసినప్పుడు అసలు అల్లుడికి తెలిసిన వ్యక్తా లేకపోతే అల్లుడు చిన్నమ్మ కొడుకా, ఇది ఏమీ లేదు. వాళ్ళ దగ్గర నుంచి కావాల్సింది డబ్బులు మాత్రమే, అదనంగా డబ్బులు కావాలి. వీళ్ళు ఎనిమిదిన్నర తులాల బంగారం అట్లాగే ఐదు లక్షల నగదు కూడా ఇచ్చారు పెళ్లి సందర్భంలో. మూడు రోజులు అయిన దగ్గర నుంచి కూడా ఇది సరిపోదు, మీ డాడీ దగ్గర ఇంకా చాలా ఉంది, చాలా ఆస్తులున్నాయి, మా మీ ఇంటి దగ్గర మీ ఇంటి ముందర పెద్ద జాగా ఉంది, సో దానిలో కొంత నాకు కావాలి అనేటువంటిది టార్చర్ పెడుతున్నాడు అని, అట్లాగే కొడుతున్నాడు తిడుతున్నాడు అని వాళ్ళ అమ్మాయి చెప్పడం స్టార్ట్ చేసింది. అయినా సరే ఇంత తొందరగా ఇట్లా అడగడానికి కూడా ఉండదమ్మా, కేవలం ఇరవై ఒక్క రోజులు మాత్రమే అయింది, చూద్దాము, అల్లుడికి కూడా చెప్పి చూస్తాను అని అంటే ఇప్పుడు ఈ సెకండ్ అల్లుడు ఎవరైతే ఉన్నారో అతని ద్వారా కూడా వీళ్లకు కబురు పంపించడం జరిగింది. అప్పుడు ఇంకా శృతి అమ్మాయి పేరు ఎవరైతే చనిపోయిందో ఈ అమ్మాయి పేరు వచ్చేసి శృతి, ఆమెను ఇంకా టార్చర్ పెట్టడం, ఆ తర్వాత నానా మాటలు అనడం చేశారు. అప్పుడు ఏం చేసింది అని అంటే చనిపోయిన రోజు అంటే ఏ రోజైతే ఆత్మహత్య చేసుకోవాలనుకుందో ఆ రోజు వాళ్ళ అమ్మా నాన్నకి ఫోన్ చేసి నన్ను ఇట్లా టార్చర్ పెడుతున్నారు, కొడుతున్నారు, ఇంకా అదనపు కట్నం తెమ్మంటున్నారు, రండి అని అంటే హుటాహుట్న వాళ్ళు రాత్రి పదకొండున్నర ప్రాంతంలో వాళ్ళ ఇంటికి వచ్చి సర్ది చెప్పి వాళ్ళ అల్లుడు కాళ్ళు అట్లాగే వాళ్ళ అత్తమామ కాళ్ళు మొక్కి, దయచేసి మా అమ్మాయిని ఏమీ అనకండి, మేము ఒప్పుకున్నదంతా మీకు ఇచ్చేసాం కాబట్టి మీకు ఇంకా కావాలి అని ఉంటే కొద్దిగా సమయం ఇవ్వండి, మొన్ననే మేము పెళ్లి చేసినాం, కేవలం ఇరవై ఒక్క రోజులు మాత్రమే అయింది, డబ్బు చాలా ఖర్చయింది, మాకున్నది ఎవరు ముగ్గురు ఆడపిల్లలే కదా, తదనంతరం మీకే చెందుతుంది కదా, కాబట్టి కొద్ది రోజులు ఆగండి, నేను ఇంకా మీకేం కావాలంటే అది ఇస్తాను అని చెప్పి కాళ్ళు మొక్కి ఏమనకండమ్మా బాగుండండి అని చెప్పి వెళ్ళిన రాత్రే వాళ్ళు ఇంటికి చేరుకునేసరికి ఆ మధ్యరాత్రి రెండున్నర అయిందంట. తండ్రి అండ్ తల్లి విలపిస్తున్నటువంటి పరిస్థితి. రెండున్నర ప్రాంతంలో మేము చేరుకున్నాం. ఆ తర్వాత పొద్దున లేచి మేము మా పనిలో మేము నిమగ్నమైనాం. ఆరు గంటల పదిహేను నిమిషాలకు మాకు వాళ్ళ అత్తగారి దగ్గరికి వెళ్ళి ఫోన్ చేసిండ్రు, ఇట్లా మీ అమ్మాయి పని అయిపోయింది, మీ అమ్మాయి చనిపోయింది, బాత్రూంలో ఉరివేసుకుంది అని. అసలు ఇంకా ఏమీ ఆలోచించకుండా వెళ్ళి చూసేసరికి ఇంటి ముందర అసలు అనాథ శవాన్ని ఎలా అయితే పండబెడతారో అట్లా ఆ అమ్మాయిని ఏదంటే అంటే కనీసం ఇట్లా మనం పైన ఒక మృతదేహానికి మనం కనీసం ఓ బెడ్షీటో ఏదో సంథింగ్ కప్పి ఉంచుతాం, కనీసం అది కూడా లేకుండా ఎండలో అరుగు మీద మా అమ్మాయిని అనాథ శవంలాగా వదిలేశారు. కాబట్టి మేము ఒకటే అంటున్నాం, ఆమె చేసుకుంది ఆత్మహత్య కాదు. ఎందుకంటే వాళ్ళ బాత్రూంలో మనం చూసినా కూడా హైట్ చాలా తక్కువ, అసలు ఉరి వేసుకోవడానికి ఆమె కాళ్ళే అందుతాయి. అండ్ అట్లాగే ఉరి వేసుకున్నప్పుడు కనీసం నాలుక బయటకు రావడమో ఇట్లాంటివి ఏవో ఉంటాయి కదా, అసలు అవి ఏవీ లేవు. పూర్తిగా మెడ మీద ఇట్లా చేతులతోని నొక్కినట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. మేము పోలీస్ వాళ్లకు అదే చెప్తున్నాము, మా అమ్మాయిని చంపి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారు కాబట్టి మాకు న్యాయం చెయ్యాలి అని తల్లిదండ్రులు విలపిస్తున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. కానీ ఎంత ఘోరం, ఎంత అన్యాయం ఇది. ఇరవై ఒక్క రోజులు మాత్రమే అయింది మ్యారేజ్ అయ్యి, అప్పుడే అదనపు కట్నం. అసలు కట్నం ఇవ్వడమే నేరం నిజం చెప్పాలంటే. అయినా సరే మన దగ్గర అదో తంతులాగా నడుస్తూనే ఉంది, ఎందుకంటే కంప్లైంట్ ఎవరు చేయరు, ఆ తర్వాత అట్లా నడుస్తూనే ఉంటుంది. కానీ నీకు కట్నం ఇచ్చిన తర్వాత కూడా ఒక అమ్మాయిని చంపారు అని అంటే ఎంత దారుణం. ఆమె ఆత్మహత్య చేసుకున్నా సరే నిజంగా ఆమెను చంపారనే అనుకుంటారు, చంపారనే నేమ్ కూడా అంటారు. ఎందుకంటే ఇరవై ఒక్క రోజులకి అసలు ఆ పిల్ల గురించి మీకు ఏం తెలుసు, ఆమె ఎట్లా ఉంది, ఎట్లా ఉంటది అని ఏం తెలుసు, ఎన్ని కలలతోని మీ ఇంటికి ఆమె వస్తుంది అంటే ఇంకా జీవితం మొత్తం మీతో పాటు ఉండేటువంటి పిల్లని అంత దారుణంగా హింసించి కొడుతూ ఇరవై ఒక్క రోజులకే అమ్మాయి చనిపోయిందంటే మీరు ఏ రేంజ్లో టార్చర్ పెట్టారో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇరవై ఒక్క రోజులలో చాలా టైమ్స్ ఆమె ఫోన్ చేయడం, తల్లిదండ్రులు వెళ్ళడం, ఆ తర్వాత చూసుకోండమ్మా కొంచెము దయచేసి, కేవలం ఇరవై ఒక్క రోజులకే ఇట్లా ఇవన్నీ తెలిస్తే మా ఇజ్జత్ పోతుందమ్మా, బయట లోకమంతా ఘోరంగా మాట్లాడుకుంటుందమ్మా, కాబట్టి కొంచెం ఓర్చుకోండి, నేను మీరు అడిగినటువంటిది మీరు అడిగేది ఐదు లక్షలో పది లక్షలో అయినా అందులో నుంచి ఎంతో కొంత సర్దుబాటు చేస్తాను, ఇప్పుడే కదా మ్యారేజ్ అయింది, కొంచెం మాకు కూడా టైం ఇవ్వండి అని రిక్వెస్ట్ చేసినా కూడా తండ్రి మాటలు కానీ తల్లి మాటలు కానీ పట్టించుకోకుండా ఆ అమ్మాయి పూర్తిగా చనిపోయే వరకు మీరు వదలలేదు అని అంటే అసలు మీ మీద ఏం కేసులు నమోదు చేయాలి? ఇంత ఘోరంగా ఇట్లా తయ అంటే డబ్బేనా మొత్తం సర్వస్వం, ఇంకా ఏం లేదా? మనుషుల మనుషుల మధ్య ఏముండదా? కేవలం ఇరవై ఒక్క రోజుల మ్యారీడ్ లైఫ్లో ఆమెకు చూసింది కేవలం నరకం మాత్రమే. పాపం ఆ అమ్మాయి తప్పు ఏముంది? ఆ అమ్మాయి తప్పు చేయకుండానే ఇప్పుడు చంపేశారు అనొచ్చు, లేదంటే చనిపోయిన పరిస్థితి ఉంది. సో దీన్ని నిజంగానే ఇట్లాంటి కేసెస్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నా సరే, వాళ్ళకి అక్కుందా, తమ్ముడున్నాడా, లేకపోతే చెల్లి ఉందా, అత్త మామ, అట్లాగే ఈ ఎవరైతే టార్చర్ పెడుతున్నాడో భర్త, నిజంగా భర్త అనడానికే లేదు, ఆయన భర్తలాగా బిహేవ్ కూడా చేయలేదు. సో చూడ్డానికి అంత బాగానే ఉన్నాడు, కానీ ఈ టార్చర్ ఏంటి అనేది కూడా, ఇది ఎక్కడ జరిగింది అంటే అమ్మాయి పేరు వచ్చేసి శృతి. ఈమె పెద్దపేట గ్రామ పంచాయతీ పరిధిలోని గొల్లపల్లి గ్రామానికి చెందిన ఘర్షకుర్తి సాయికి ఇచ్చి ఈ నెలనే అంటే గత నెల పదహారో తారీఖున వివాహం అయితే జరిగింది. వరకట్నం కింద వీళ్లకు ముట్ట చెప్పాల్సినవి అన్ని ముట్ట చెప్పిండ్రు. అమ్మాయికి పాపం జాబ్ వస్తే బా జాబ్ వచ్చినా సరే పాపం ఎందుకులే జాబ్ నేనేం చెయ్యను నాన్న, సరే ఇంకా పెళ్లి చేసేసి నేను కూడా వెళ్ళిపోతాను అనేటువంటి మాట ఆమె ఒక సంబంధం వచ్చింది ఇట్లా ఇట్లా అని అంటే సరే అని ఒప్పుకొని చేసుకున్నందుకు ఇప్పుడు ఆమె శవమే మాకిచ్చారు అనేటువంటిది పాపం తల్లిదండ్రులు విలపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ ఒక మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం పెద్దంపేట గ్రామ పంచాయతీ పరిధిలో జరిగినటువంటి ఇన్సిడెంట్ అన్నమాట ఇది. ఇప్పుడు గ్రామస్తులు చాలా అంటే ఇట్లాంటిది ఎవరైనా సరే మన ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు కదా, మరి మనకు కూడా తెల్లవారి ఇట్లా జరిగితే ఎట్లా అనే మాకొచ్చిన ప్రాబ్లం లాగానే ఫీల్ అవుతున్నారు ఆ గ్రామస్తులంతా కూడా. కాబట్టి వాళ్ళు డిమాండ్ చేస్తున్నట్టుగా, అంటే శృతి వాళ్ళ అమ్మా నాన్న డిమాండ్ చేస్తున్నట్టుగా అతనికి ఈ సాయి అనే వ్యక్తికి ఇంకా నెక్స్ట్ ఎవరైనా సరే మళ్ళా ఈ కేసు అంతా అయిపోయి ఇంకేదో అయిపోయి ఆ తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకున్నా సరే ఇలాగే టార్చర్ పెడతాడు, ఎన్ని డబ్బులు ఇచ్చినా సరే సరిపోదు, సో ఇంకో ఆడపిల్లకు అన్యాయం జరగకూడదు అని అంటే కఠినంగా శిక్షించాలి, ఎట్లయితే మా అమ్మాయి చనిపోయిందో అట్లాంటి శిక్షే వాళ్ళందరికి కూడా వెయ్యాలి అని ఇప్పుడు శృతి వాళ్ళ తల్లిదండ్రులు కోరుతున్న పరిస్థితి కనిపిస్తోంది. కానీ నిజంగా ఫస్ట్ మనం మనుషులమా కాదా అనేది గుర్తుంచుకుంటే అసలు ఇట్లాంటి కావేమో అని అనిపిస్తూ ఉంటుంది. అంటే కొన్ని కొన్ని సంఘటనలు నిజంగా ఎంత ఘోరంగా ఉంటున్నాయంటే ఇరవై ఒక్క రోజులు మ్యారేజ్ లైఫ్ పాపం ఆమె ఏం చూసింది, ఏం చూడకుండానే నిర్దాక్షిణ్యంగా ఆ అమ్మాయిని చంపేశారు. కాబట్టి నిజంగా న్యాయం జరగాల్సిందే, న్యాయం గెలవాల్సిందే.